పెండ్లి నోము, సాబ్దానా పాశం గిన్నెల నోము, సాహిత్యం గుల్లల నోము, గాజుల కుప్పల నోము, మేకప్ బ్యాగుల నోము, గాజుల పౌచ్ల నోము, ముత్యాలు పగడాల నోము, తలంబ్రాల డబ్బాల నోము, సప్త సముద్రాల నోము, గంగాళాల వెంకటేశ్వర స్వామి నోము, రాఖీ ప్లేట్ల నోము, పులగం గిన్నెల నోము, సంకటహర చతుర్థి నోము, పేరంటాల నోము, అరసోడుల నోము అంటే స్టీల్ది అరసోల. ఇంకొకటి మూకుట్ల ముద్ద పసుపు, పందిట్ల పచ్చి పసుపు నోము, లాలి గౌరమ్మ నోము, గొల్ల నోము, చెరుకు తోట నోము, పసుపు తోట నోము, కొబ్బరి తోట నోము, నిమ్మ తోట నోము, దానిమ్మ తోట నోము, నేరేడి తోట నోము, పుప్పడి తోట నోము, జామ తోట నోము, జాకి చెట్టు నోము, చిక్కుడు చెట్టు మీద చీర రవిక, బచ్చల చెట్టు మీద తువ్వాల నోము, తులసి మొక్క మల్లె మొగ్గ నోము, డౌరీ నోము అంటే ఒక ప్లేట్లో 13 కాయిన్స్ పెట్టి 2 పండ్లు పెట్టి పెట్టారు. ఇంకొకటి బియ్యం డబ్బాల నోము, హర్షల కుప్పల నోము, సకినాల కుప్పల.